తెలంగాణలో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు మారుతూ ఉన్నాయి. సో తెలంగాణలో పేదల రేషన్ కార్డుల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్ల రేషన్ కార్డులో చాలామంది పేర్లు అయితే లేవు. అయితే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. కానీ ఇంతకు ముందే రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు మా ఇక్కడ చేర్చేందుకు అవకాశం అయితే కల్పించింది అనమాట. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే వెసులుబాటును తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు మార్చడానికి తప్పనిసరిగా ధృవీకరణ పత్రాలు అవసరం అవుతాయి. భార్య పేరు చేర్చాలంటే అందుకు సంబంధించిన ఆధార్ కార్డుతో పాటు వివాహ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా పిల్లల పేర్లు మార్చడానికి వారి భర్త సర్టిఫికేట్లు ఖచ్చితంగా ఉండాలి. ఈ సర్టిఫికేట్లతో మీ సమీపంలోని మీ సేవా కేంద్రంలో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగాన. సో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రేషన్ కార్డులకి అయితే దరఖాస్తులు ముఖ్యంగా మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు అనుకుంటున్నారో వారందరూ కూడా మీ సేవా కేంద్రాలు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించి తెలంగాణ సర్కార్ అవకాశం అయితే కల్పించింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.